నీకున్న శక్తి కొంచెమై ఉండినాను ప్రభు అంటున్నాడు చూడండి. ప్రభుకి మన శక్తి తెలుసు, మన సామర్థ్యం తెలుసు, అని తెలుసు ప్రభుకి. ప్రభు అంటున్నాడు, నీకున్న శక్తి కొంచెమే ఉంది నాకు తెలుసు, అయినను నీవు నా వాక్యమును గైకొన్నావు, ఆ కొద్ది శక్తితోటే గైకొన్నావు, అయినను నీవు నా నామము ఎరుగననలేదు. ధైర్యంగా నా గురించి సాక్షిగా ఉన్నావు, ఎరుగననలేదు. ఫిలదెల్ఫియాలో ఉన్న సంఘపు బిడ్డలు శక్తి కొంచెమే వారికి, ఆర్థిక శక్తి కొంచెమే, సామాజిక శక్తి కొంచెమే, కుటుంబం యొక్క శక్తి కొంచెమే, వారి యొక్క భౌతికమైన శక్తి కొంచెమే. అయినా కానీ వారు దేవుని వాక్యమును గైకొన్నారు, దేవుని నామమును ఎరుగము అనలేదు. శక్తి లేదు వారికి, అసలు కొంచెమే శక్తి ఉంది. ప్రభు గుర్తించి వారిని మెచ్చుకొని వారికి అప్పుడే కన్ఫర్మేషన్ ఇచ్చేస్తున్నాడు దేవుడు. ఇదిగో నీ ఎదుట తలుపు తీసేశాను, ఎవడు వేయలేడు, నీకు జీవ కిరీటం కూడా రెడీగా ఉంది, నీదే అది, దాన్ని ఎవరు అపహరింపకుండా చూసుకోండి. ఇంకా అంత కన్ఫర్మేషన్ ఇచ్చేశాడు దేవుడు. వారి యొక్క ఆసక్తిని బట్టి, వారి విశ్వాసమును బట్టి, వారు చేసిన క్రియలను బట్టి దేవుడు వారి క్రియలను మెచ్చుకున్నాడు. మనం ఏ స్థితిలో ఉన్నామో ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. దేవుని బిడ్డలు అవివేకులు చెప్తాను, ఫూలిష్ పీపుల్ ఏం చెప్తున్నారంటే, దేవుడు నాకు ఇచ్చిన శక్తిని బట్టి నేను ఉద్యోగం చేస్తున్నాను, దేవుడు నాకు ఇచ్చిన శక్తిని బట్టి వ్యాపారం చేస్తున్నాను, దేవుడు నాకు ఇచ్చిన శక్తిని బట్టి పొలం చేస్తున్నాను, దేవుడు నాకు ఇచ్చిన శక్తిని బట్టి నేను చదువుకొని ఉత్తీర్ణత పొందుతున్నాను, డిగ్రీస్ పాస్ అవుతున్నాను, నా పిహెచ్డీస్ పాస్ అవుతున్నాను, ఉన్నత స్థితిలోనికి వెళ్తున్నాను, ఆయన నాకు ఇచ్చిన శక్తి కొలదిగా నేను చేస్తున్నాను. కాదండి, these are in vain. ఇవన్నీ వ్యర్థమైనవి, ఇవన్నీ చిన్నవి, simple things, very simple things ఇవి. వీటికి కాడు దేవుడు మనకు శక్తి ఇచ్చేది. మనకు శక్తి ఇచ్చేది ఏంటంటే ఆయన చెప్పినట్టు చేయడానికి దేవుడు నాకు బలం ఇస్తాడు. డబ్బులు, ఆస్తి, సంపద గురించి, ఆరోగ్యం గురించి చెప్పటం లేదు దేవుడు, ఆత్మీయ విషయం గురించి చెప్తున్నాడు. దేవుని వాక్యము మనకిచ్చాడు, దేవుని శక్తి మనకిచ్చాడు. మనం ఎలా ఉపయోగించుకుంటున్నాం? ఫిలదెల్ఫియాలో ఉన్న సంఘము వారికి శక్తి కొంచెమే ఉన్నది, కానీ వారు గొప్పగా దేవుని వాక్యాన్ని గైకొన్నారు, శక్తికి మించి గైకొన్నారు. దేవుడు మనకిచ్చిన శక్తిని మనం ఉపయోగించాలి. దేనికి? నీ పూర్ణ శక్తితో, నీ పూర్ణ బలముతో నీ దేవుడైన యెహోవాను ప్రేమించుము. యేసయ్యను మన శక్తి కొలది ప్రేమించాలి. మన వలె మన పొరుగు వారిని మన శక్తి కొలది మనం ప్రేమించాలి. ఇది స్టార్టింగ్ డిటర్మినేషన్, ఇది ద్వారం.
ఇందులో నుంచి లోపలికి వెళ్ళాలి ప్రభులో, ఆయన వాక్యమును గైకొనాలి మన శక్తి కొలదిగా. ఇది మాటలతో కాదు, ఇది శక్తితోనే అయి ఉన్నది. ఆ శక్తి ఉంటేనే మనము పని చేస్తాం, శక్తి లేకుండా పని చేయం. దేవుడు మనకిచ్చిన కొద్ది శక్తి మనం దేవుని కొరకు వాడితే ఇంకా ఎక్కువ శక్తి మనకు ఇస్తాడు. మనకు దేవుడు శక్తి ఇచ్చిన కొలది మనం ప్రభునందు ముందుకు కొనసాగాలి. ఆయనకు సమయం ఇవ్వాలి. దేవుడు మనకు సమయం ఇచ్చాడా? ఒక అరగంట దేవుని వాక్యం జ్ఞాపకం చేసుకొని, దేవుని తట్టు త్రిప్పుకొని, సిద్ధపరచుకొని, దేవునికి అప్పగించుకొని ఆయనకు ప్రార్థించడానికి రోజుకి ఒక్క అరగంట అయినా ఇస్తున్నారా? 24 గంటలు దేవుడు మనకి ఇస్తున్నాడు. అలాంటి అవకాశం దేవుడు మనకి ఇస్తున్నాడు. హాస్పిటల్ బెడ్ మీద పడుకొని నిస్సహాయంగా మనం లేము కదా. దేవుడు మనకి ఇచ్చాడు శక్తి, కాబట్టి దేవునికి మనం ఇవ్వాలి. మరియా శక్తి కొలదిగా ఆ కాస్ట్లీ అత్తరును పగలగొట్టేసింది, నేలపాలు చేసేసింది. శక్తి కొలదిగా దేవునిని అభిషేకించడానికి ముందుగానే ఈ కార్యం చేసింది శక్తి కొలదిగా. అప్పుడు అక్కడ ఉన్న వారందరూ కూడా ఆమెను కోప్పడ్డారు, ఎందుకు అలా నేలపాలు చేస్తున్నావు, ఇది అమ్మి బీదలకు పంచి పెట్టొచ్చు కదా. ఇలాంటి గొప్ప గొప్ప ఆలోచనలు మనుషులకు వస్తాయి, అవి వ్యర్థమైనవి. దేవుని ఆలోచన, దేవుని మాటను గైకొనకపోతే మనకు అన్నీ వస్తాయి. అవన్నీ మనల్ని దేవుని దూరం చేస్తాయి. శక్తి లేని వృధాగా ఉన్న నిస్సహాయ స్థితిలో, చచ్చిన స్థితిలో మనం ఉంటాం. అలాగా మనం ఉండకూడదని. ఒక పేద విధవరాలు మందిరానికి వచ్చింది. ఆమె శక్తికి మించి ఆమెకున్నదంతయు 2 పైసలు కానుక పెట్టలేసింది. అక్కడ ధనవంతులు వస్తున్నారు, ధనవంతులు, రిచ్ పీపుల్, వారు విశేషముగా గొప్ప కానుకలు వేస్తున్నారు. కానీ వారి శక్తికి తక్కువ వేస్తున్నారు, శక్తికి తక్కువ. నేడు సేమ్ సిచ్యువేషన్ సంఘాలలో, మందిరాలు, దేవుని ప్రజలలో సేమ్ కండిషన్. అప్పుడు ప్రభు అంటున్నాడు, ఆమె అందరికంటే ఎక్కువ వేసింది. మన శక్తి కొలదిగా మనం ప్రభుని ప్రేమించి మనం చేస్తూ ఉంటే ప్రభు మనకు ప్రోత్సాహము, బలము, ఇంకా ఎక్కువ శక్తిని మనకిస్తాడు. మన హృదయములు ఆయన తట్టు త్రిప్పినట్లయితే మనము అన్నీ చేయగలుగుతాం. మన హృదయములు దేవుని తట్టు త్రిప్పాలి. మనం రక్షించబడటానికి మాత్రమే ప్రభు ఇచ్చిన శక్తి, ఆయనను, ఆయన మాటను మనం గైకొనటానికి మాత్రమే. అది ఫిలదెల్ఫియా ఉన్న సంఘపు బిడ్డలు చేశారు, మనం కూడా చేయాలండి. మనము దేవుని వైపు శక్తి కొలదిగా మన హృదయం తిప్పుకొని ఆయన నామమును మనము ఎరుగము అనకుండా నేను ఎరుగుదును అన్నట్లుగా మనం జీవించాలండి. అపోస్తలులు, దేవుని శిష్యులందరూ కూడా దేవుని చేత శక్తి పొంది పరిశుద్ధాత్మ చేత నింపబడి వారు దేవునికి సాక్షులై ఉన్నారు.
ప్రభు కొరకు మనం సాక్షులుగా ఉన్నట్లయితే, ప్రభు నిమిత్తం ఆయన శక్తి కొలదిగా, మనకు దేవుడిచ్చిన శక్తి కొలదిగా ఆయన వాక్యమును గైకొన్నట్లయితే నిశ్చయముగా మనం పరలోక రాజ్యము చేరుతాము. లేకపోతే ఈ లోకంలో జీవించి కలిసిపోతాం, చనిపోతాం, నరకంలో వెళ్ళిపోతామండి. మన మతం రక్షించదు, క్రైస్తవ సంఘం రక్షించదు, అయ్యగారు రక్షించరు, మన నీతి మన నిష్ఠ రక్షించదు. We cannot be saved. యేసుక్రీస్తు మాత్రమే రక్షించగలడు. ఆయన వాక్యమును గైకొన్నప్పుడు, ఆయన నామమును మనం ఎరిగినాము అన్నప్పుడు ప్రభు మనల్ని రక్షిస్తాడండి. మనం రక్షణానందం కలిగి ఆయన మాటను గైకొని ప్రభునందు మనం సంతోషిస్తాం. ఆయనను ఎరిగినాం అని జీవిస్తాం. ప్రభు కొరకు సాక్షిగా మనం జీవిస్తాం. ఆయన మాట మన శక్తి కొలదిగా మనం చేస్తాం. ఆయన చెప్పినది మనం ప్రభునందు కొనసాగి నిత్య జీవములో చేరాలి. ఇది మన యొక్క నిశ్చయత. ఈ లోకంలో చింతలన్నీ ఆయన మీద వేసేయండి. ప్రభు మనల్ని నడిపిస్తాడు. మనం ఆత్మీయ చింత కలిగి ఎప్పటికప్పుడు ప్రభునందు మెలకువ కలిగి ఉందాం.